పూర్వకమైన స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం.
మా వరంగల్ ప్రజలందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ ప్రోగ్రాం ఫస్ట్ ఎంగిలిపూల బతుకమ్మకి విచ్చేసినటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారికి, అట్లాగే ఇతర మంత్రులకి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, కార్పొరేషన్ చైర్మన్లకి, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నా ఆడపడుచులకి, ఇక్కడ బతుకమ్మ ఆడుకోవడానికి వచ్చినటువంటి నా అక్క చెల్లెలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బతుకమ్మ అంటే తీరొక పూలతోటి మనము అలంకరించుకునేది. అన్ని పూలుంటేనే బతుకమ్మ అందంగా తయారవుతుంది. అట్లనే అభివృద్ధి పరంగా కూడా అన్ని రకాలుగా మన వరంగల్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా, అట్లాగే భద్రకాళి అమ్మవారి సాక్షిగా మాకు ఆ బలం ఇవ్వాలి. మన వరంగల్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి అన్ని విధాలుగా. ఎయిర్పోర్ట్ కానీ, టెక్స్టైల్ పార్క్ కానీ, ఇంకా ఏది చూసుకున్నా కూడా వరంగల్ ఎక్కడ కూడా వెనకబడొద్దు. రెండో అతిపెద్ద రాజధానిగా వరంగల్ వర్ధిల్లాలని, మీరందరూ కూడా ఆడపడుచులు దీవించాలని సీఎం రేవంత్ రెడ్డి గారి దయ వల్ల మన వరంగల్ రెండవ రాజధానిగా రూపాంతరం చెందుతుంది. అందుకు సహకరిస్తున్న మంత్రులందరికీ, ఇక్కడ వచ్చేసిన అక్క చెల్లెలందరికీ కూడా మరోసారి సద్దుల బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you.
Thank you madam. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమంలో సలహాదారులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి మేయర్ గుండు సుధారాణి మేడం గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంగిలి బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా ఈరోజు రాష్ట్ర తెలంగాణ బతుకమ్మ పండుగను వేయి స్తంభాల గుడిలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులందరికీ, రాష్ట్ర మంత్రివర్యులందరికీ, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లకు, స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు చేసుకోవడానికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున పెత్రమాస రోజున జరుపుకునేటువంటి ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, మనమందరం కూడా ఇంతమంది పెద్దల మధ్య ఇంత ఘనంగా వేయి స్తంభాల గుడిలో ఈ పండుగను జరుపుకోవడం, మన బతుకులన్నీ చల్లగా ఉండాలని ప్రకృతిని పూజించేటువంటి పూల పండుగ అయినటువంటి బతుకమ్మను మనం చల్లగా చూడాలని అందరూ కూడా సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్న మహిళా మనందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
Thank you madam. జాతీయ స్థాయి అవార్డు మరి నక్కా స్నేహలత గారిని రాష్ట్రపతి అవార్డు రాష్ట్రపతి అవార్డు గ్రహీత నక్క స్నేహలత గారిని వారిని సన్మానించవలసిందిగా మంత్రివర్యులు అందరినీ కోరుతా ఉన్నాం. ఉప మంత్రి ముఖ్యమంత్రి ముఖ్యవర్యులు జాతీయ స్థాయి award National Academy of Construction వారికి హనుమకొండ ముద్దుబిడ్డ నక్కా స్నేహలత వారిని గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు సన్మానిస్తున్నారు. వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు.
ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడతారు. ఇవాళ నిజంగా కూడా వెయ్యి స్తంభాల గుడిలో కనువిని ఎరగని రీతిలో చాలా మంది రాష్ట్ర చైర్మన్లు, మహిళా కమిషన్ చైర్మన్లు, టూరిజం చైర్మన్లు, ఎంతో మంది చైర్మన్లు పాల్గొని ఇంత పెద్ద డయస్ని నా ఇన్లే ఇన్నేళ్ల జీవితంలో ఈ వేదికల ఎన్నడూ చూడలేదు. మరి మీరు అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది చరిత్ర, రాణి రుద్రమాదేవి చరిత్ర గలది. మరి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి కూడా మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ డిప్యూటీ సీఎం గారిని మాట్లాడవలసిందే భట్టి విక్రమార్క గారిని మాట్లాడుతూ కోరుతున్నారు.
స్థానిక శాసనసభ్యులు అధ్యక్షులు శ్రీ రాజేందర్ రెడ్డి గారికి, సీనియర్ గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సీనియర్ మంత్రివర్గ సహచరులు కొండా సురేఖ గారికి, మరో గౌరవ మంత్రివర్గ సహచరులు సీతక్క గారికి, గౌరవ శాసనసభ్యులు మిత్రులు గండ్ర సత్యనారాయణరావు గారికి, మరో గౌరవ శాసనసభ్యులు మిత్రులు నాగరాజు గారికి, అట్లాగే చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి, మన పటేల్ రమేష్ రెడ్డి గారికి, ఇంకా మహిళా కమిషన్ చైర్మన్ మిగతా శారద గారికి, అట్లాగే సాహిత్య అకాడమీ సాంస్కృతిక అకాడమీ చైర్మన్ ఇద్దరు అలేఖ్య గారికి, అట్లాగే వెన్నెల గారికి, గౌరవ పార్లమెంటు సభ్యురాలు కావ్య గారికి, డాక్టర్ కావ్య గారికి, మేయర్ గుండు సుధారాణి గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులకి, జిల్లా అధికార యంత్రాంగానికి, ముఖ్యంగా ఈ ఎంగిలి బతుకమ్మ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఇక్కడ కదిలి వచ్చినటువంటి మహిళా మనులందరికీ, సోదరి మనులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు బతుకమ్మ పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ
మంత్రివర్యులు చేతుల మీదుగా సీడీ ఆవిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గద్దర్ వెన్నెలక్క గారికి హృదయపూర్వకమైన స్వాగతం సుస్వాగతం. తెలంగాణ సాంస్కృతిక సారథి సంక్షేమ బతుకమ్మ పాటను మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు చేతుల మీదుగా ఆవిష్కరిస్తూ ఉన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, సంక్షేమ బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, సంక్షేమ బతుకమ్మ ఉయ్యాలో, సంక్షేమ బతుకమ్మ ఉయ్యాలో, సక్కాని బతుకమ్మ ఉయ్యాలో, సంక్షేమ బతుకమ్మ ఉయ్యాలో, సక్కాని బతుకమ్మ ఉయ్యాలో, సక్కాని బతుకమ్మ ఉయ్యాలో, తెలంగాణ బతుకమ్మ ఉయ్యాలో, సక్కాని బతుకమ్మ ఉయ్యాలో, తెలంగాణ బతుకమ్మ ఉయ్యాలో. ప్రజాపాలనొచ్చే ఉయ్యాలో, ప్రతి ఇంట పండుగే ఉయ్యాలో, ప్రజాపాలనొచ్చే ఉయ్యాలో, ప్రతి ఇంట పండుగే ఉయ్యాలో, ఆరు గ్యారెంటీలు ఉయ్యాలో, జోరుగా అమలాయే ఉయ్యాలో.
మైక్ ఆఫ్ చేయండి. నేను పాడతాను, మీరు వంత పాడతారా? ఓకే. అమ్మా ఉయ్యాలకు రాదు కానీ చిత్తు చిత్తుల బొమ్మడు. చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీస్తా బామా నీళ్ళకు పోతే,
బంగారు బిందె బామ నీళ్ళకు పోతే,
భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
వెండి బిందె తీస్తా వెలది నీళ్ళకు పోతే,
వెండి బిందాది వెలతి నీళ్లకు పోతే,
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన,
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన,
చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
రాగి బిందె తీస్తా రమణి నీళ్ళకు పోతే, రాగి
బిందరి సరాని నీళ్లకు పోతే,
రాములోడెదురాయే నమ్మో ఈ వాడలోన,
రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన,
చిత్తు చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
రాగి బిందె తీస్తా పడతి నీళ్ళకు పోతే,
పగటి బిందె పడతి నీళ్లకు పోతే,
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన,
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన,
చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
ముత్యాల బిందె తీస్తా ముదితా నీళ్ళకు పోతే,
ముత్యాల బిందె ముదితా నీళ్లకు పోతే,
ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన,
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన,
చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
అతి అద్భుతంగా తెలంగాణ బతుకమ్మ పాటను వినిపించిన సురేఖ మేడం గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you, thank you very much. ఇప్పుడు గౌరవనీయులు ఎంపీ కావ్య మేడం గారిని మాట్లాడవలసిందిగా వారిని హృదయపూర్వకమైన స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం.
మా వరంగల్ ప్రజలందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ ప్రోగ్రాం ఫస్ట్ ఎంగిలిపూల బతుకమ్మకి విచ్చేసినటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారికి, అట్లాగే ఇతర మంత్రులకి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, కార్పొరేషన్ చైర్మన్లకి, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నా ఆడపడుచులకి, ఇక్కడ బతుకమ్మ ఆడుకోవడానికి వచ్చినటువంటి నా అక్క చెల్లెలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బతుకమ్మ అంటే తీరొక పూలతోటి మనము అలంకరించుకునేది. అన్ని పూలుంటేనే బతుకమ్మ అందంగా తయారవుతుంది. అట్లనే అభివృద్ధి పరంగా కూడా అన్ని రకాలుగా మన వరంగల్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా, అట్లాగే భద్రకాళి అమ్మవారి సాక్షిగా మాకు ఆ బలం ఇవ్వాలి. మన వరంగల్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి అన్ని విధాలుగా. ఎయిర్పోర్ట్ కానీ, టెక్స్టైల్ పార్క్ కానీ, ఇంకా ఏది చూసుకున్నా కూడా వరంగల్ ఎక్కడ కూడా వెనకబడొద్దు. రెండో అతిపెద్ద రాజధానిగా వరంగల్ వర్ధిల్లాలని మీరందరూ కూడా ఆడపడుచులు దీవించాలని సీఎం రేవంత్ రెడ్డి గారి దయ వల్ల మన వరంగల్ రెండవ రాజధానిగా రూపాంతరం చెందుతుంది. అందుకు సహకరిస్తున్న మంత్రులందరికీ, ఇక్కడ వచ్చేసిన అక్క చెల్లెలందరికీ కూడా మరోసారి సద్దుల బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you.
Thank you madam. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమంలో సలహాదారులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి మేయర్ గొండు శివారాణి మేడం గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంగిలి బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా ఈరోజు రాష్ట్ర తెలంగాణ బతుకమ్మ పండుగను వేయి స్తంభాల గుడిలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులందరికీ, రాష్ట్ర మంత్రివర్యులందరికీ, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లకు, స్థానిక శాసనసభ్యులు నాయన రాజేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద
Hello hello hello.
ఇచ్చిన హామీలు ఉయ్యాలో, నెరవేర్చే సర్కారు ఉయ్యాలో. ఇచ్చిన హామీలు ఉయ్యాలో, నెరవేర్చే సర్కారు ఉయ్యాలో. ఉచిత బస్సుతోటి ఉయ్యాలో, ఎంత సాయం ఉందే ఉయ్యాలో. ఉచిత బస్సుతోటి ఉయ్యాలో, ఎంత సాయం ఉందే ఉయ్యాలో. అమ్మవారి గుడికి ఉయ్యాలో, అమ్మగారింటికి ఉయ్యాలో. అమ్మవారి గుడికి ఉయ్యాలో, అమ్మగారింటికి ఉయ్యాలో. పైనమే గట్టంగా ఉయ్యాలో, పైసా ఖర్చు లేదు ఉయ్యాలో. పైనమే గట్టంగా ఉయ్యాలో, పైసా ఖర్చు లేదు ఉయ్యాలో. ఎండ్ల సంధి ఉన్న ఉయ్యాలో, రైతులన్నీ బాసే ఉయ్యాలో. ఎండ్ల సంధి ఉన్న ఉయ్యాలో, రైతులన్నీ బాసే ఉయ్యాలో. రెండు లక్షల రుణము ఉయ్యాలో, మాఫీ అయ్యింది ఉయ్యాలో. రెండు లక్షల రుణము ఉయ్యాలో, మాఫీ అయ్యింది ఉయ్యాలో. రైతు భరోసాతో ఉయ్యాలో, పెట్టుబడి అందింది ఉయ్యాలో. రైతు భరోసాతో ఉయ్యాలో, పెట్టుబడి అందింది ఉయ్యాలో.
ఏమేమి పువ్వుని గౌరమ్మ, ఏమేమి కాయపుని గౌరమ్మ, ఏమేమి పువ్వుని గౌరమ్మ, ఏమేమి కాయపుని గౌరమ్మ, ఏమేమి పువ్వుని గౌరమ్మ, ఏమేమి కాయపుని గౌరమ్మ. తంగేడు పువ్వుని గౌరమ్మ, తంగేడు కాయపుని గౌరమ్మ, తంగేడు పువ్వుని గౌరమ్మ, తంగేడు కాయపుని గౌరమ్మ. తంగేడు సిటికింద పసురు బల్లాల పాట సిరి బల్లాల కంగుమ గుడ్డ రాను బోనంటలు తీరుకోరా
తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు కార్యక్రమం ఉల్లాసంగా ఉద్యమం.
నిజంగా ఇక్కడ మా ఆడబిడ్డలందరూ చూస్తుంటే కడుపు నిండిపోయినంత సంతోషం అవుతుంది. అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు.
మాంగళ్య షాపింగ్ మాల్లో ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు, తెలుసు కదా?
మంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన spot gift. Mangalya shopping mall, Telangana.
बिजली बिल की चिंता करो ड्रॉप माइक्रो। हेलो।